ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి ఒక చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే శ్వేతపత్రం విడుదల చేశారు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు. దీనికి సంబంధించి తాజాగా షర్మిల కూడా, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పిసిసి అధ్యక్షురాలు షర్మిల కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. అసలు పోలవరం ప్రాజెక్ట్ ఆగిపోవడానికి Chandrababu లేదంటే నరేంద్ర మోడీ, జగన్మోహన్ రెడ్డి వీళ్ళ ముగ్గురే కారణం అంటూ కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. కర్ణుడి చావుకి 1.25 లక్ష కారణాలు అన్నట్టు పోలవరం విధ్వంసానికి అసలు కారకులు Bjp, TDP, వైసీపీలే అంటూ షర్మిల చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు చర్చనీయాంశం అవుతున్నాయి. ఈ ప్రాజెక్ట్ కట్టి 28 లక్షల ఎకరాలకు సాగునీరు అందివ్వాలి అని చెప్పి గతంలో దివంగత నేత వైఎస్ఆర్ ఆశయం అయితే పంతాలు పట్టింపులకు పోయి ఈ జీవనాడిపై ఎన్నాళ్ళు జరిగింది రాజకీయ దాడి తప్ప మరొకటి లేదు అంటూ మాట్లాడడం. అలాగే మోడీ సర్కార్ ఆ బాధ్యత 10 ఏళ్ల పాటు విస్మరించి నిధులు ఇవ్వకుండా సవత్తల్లి ప్రేమ చూపించింది అంటూ కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. కేంద్రం కట్టాల్సిన ప్రాజెక్టు తానే కడతానని చెప్పి పోలవరం సోమవారం అంటూ హడావుడి తప్ప బాబు మొదట 5 ఏళ్ళలో ఏమీ చెయ్యలేదు. అనంతరం Jagan మళ్ళీ వచ్చి ఆయన మొత్తం స్టీరింగ్ మార్చేశారు. ఈ క్రమంలో రివర్స్ టెండరింగ్ పేరుతో Jagan ఖర్చు పెంచాడే తప్ప ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. 10,000 కోట్లతో కాంగ్రెస్ హయాంలో పూర్తి కావాల్సిన ప్రాజెక్టు నిర్లక్ష్యం ఖరీదు అక్షరాల 76,000 కోట్లు అంటూ తాజాగా కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ ప్రాజెక్ట్ కట్టాలంటే మరో 5 ఏళ్ళు పడుతుందని చెప్తున్నారు Chandrababu గారు. మోడీ పిలక మీ చేతుల్లోనే ఉంది కదా అంటూ షర్మిల చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ఆసక్తి రేపిస్తున్నాయి. ఒక పక్క మోడీని తప్పుపడుతున్నారు, Chandrababu నాయుడు గారిని తప్పుపడుతున్నారు, Jagan ని తప్పుపడుతున్నారు. అంటే మళ్ళీ కాంగ్రెస్ వస్తేనే అది పూర్తవుతుందనే మొత్తం మీద పోలవరం పేరుతో మరొకసారి కాంగ్రెస్ పార్టీ ఉనికి చాటే ప్రయత్నం అయితే షర్మిల గారు చేశారు.